హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో పుల్ల పుల్లగా కారకారంగా నిమ్మకాయ కారం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇది వేడి వేడి అన్నంలోకి, టిఫిన్స్లో కానీ చాలా బాగుంటుంది. అంటే బోండా, దోశ, ఇడ్లీ ఇలా ఎందులోకైనా చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ nimmakaya karam కోసం నేను ఇక్కడ 20 నిమ్మకాయల దాకా తీసుకున్నాను. అంటే హాఫ్ కేజీ దాకా నిమ్మకాయలు అనేది తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగేసి తడి లేకుండా ఇలా నీట్గా తుడిచిపెట్టుకోవాలి. అంటే నెమ్మ అనేది ఏమీ లేకుండా తుడిచిపెట్టుకోండి. ఇప్పుడు ఈ నిమ్మకాయల నుంచి రసం అనేది తీసుకోవాలి. మనం కాయ కొలత కంటే రసం కొలత తీసుకుంటే మంచిదండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది కారం చట్నీ అనేది. ఇప్పుడు నిమ్మరసం అనేది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ దాకా మినపప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 20 నుంచి 25 దాకా ఎండుమిర్చి అనేది తీసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ ఆవాలు వేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పప్పులు కానీ ఎండుమిర్చి కానీ ఏవి మాడిపోకుండా చూసుకోవాలండి. కొంచెం మాడినా టేస్ట్ అనేది మారిపోతుంది, పచ్చడి కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. కాబట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరుండి బాగా వేయించాలి. ఇవన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత వీటిని మిక్సీ జార్లో తీసుకొని అందులోకి రుచికి సరిపడా ఉప్పు అనేది వేసుకోవాలి. ఉప్పు కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే నిమ్మకాయ రసం అనేది పుల్లగా ఉంటుంది కదా, కొంచెం ఉప్పు కారం కూడా ఎక్కువే పడుతుంది. ఇందులోకి 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు నార్మల్ కారం అయినా తీసుకోవచ్చండి, ఎండుమిర్చికి బదులుగా కారం కూడా వేసుకోవచ్చు. కారం ఏమి మనం వేయించిన అవసరం లేదు, జస్ట్ డైరెక్ట్గా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రసం పిండి పెట్టుకున్నాం కదా, అందులోకి వేసుకోవాలి. ఈ నిమ్మకాయ రసంలో వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూడ్డానికి కొద్దిగా లిక్విడ్గా ఉంటుంది, కాసేపు అయిన తర్వాత కొద్దిగా గట్టిపడుతుంది. మరీ గట్టిగా అయితే టేస్ట్ అనేది బాగుండదండి, కొద్దిగా లూజ్ లూజ్గానే ఉంటే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. మరీ థిక్గా ఉంటే కాసేపటికి ఇంకా థిక్గా అయిపోతుంది. అలా కాకుండా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం పోపు వేసుకుందాము. పోపు కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్న తర్వాత ఇందులోకి పోపు దినుసులు అనేది వేసుకోవాలి. నేను ఇక్కడైతే పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు తీసుకున్నాను. పోపు బాగా వేగిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగానే కలిపి పెట్టుకున్నాం కదా, ఈ నిమ్మకాయ కారంలో వేసేసుకోవడమే పోపు అనేది. ఈ నిమ్మకాయ కారం చేసుకోవడం చాలా ఈజీ అండి. మనం నిమ్మకాయల నుంచి రసం తీసుకొని ఒక 5 మినిట్స్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అంతే, చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది వేడివేడి అన్నంలోకే కాకుండా ఏ టిఫిన్స్లోకైనా, అంటే ఉప్మా, పొంగలి, ఇడ్లీ, దోశ ఇలా ఎందులోకైనా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.